డాడీ మన ఇండస్ట్రియల్ కావాల్సిన ల్యాండ్ మొత్తం మన చేతికి అందుతుంది కదా నువ్వు వచ్చేస్తాయి నువ్వు సైన్ చేయడమే లేటు అదైతే పని అయిపోయినట్లే ఓకే డాడీ పండుని మనం కట్టపోయి విఎం బయోడీజిల్ ప్రాజెక్ట్ ని ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఇది ఆముదం నిల్వ చేసే స్టోరేజ్ ఇక్కడ విత్తనాలను జల్లడి పడతాం ఇక్కడ పిండి చేస్తాం ఇక్కడ బయోడీజిల్ గా మారుస్తాం ఇక్కడ బయోడీజల్ గా మార్చేదాన్ని ఈ ట్యాంక్స్ లో ఫుల్ గా స్టోర్ చేస్తాం ఈ బయోడీజల్ ఫ్యాక్టరీని అరవై ఎకరాల స్కేల్లో కడుతున్నాం దీని చుట్టూ ఉన్న నలభై కిలోమీటర్ల ప్రాంతంలో మూడు పంటలు పండితేనే మూడు వందల అరవై ఐదు రోజులు మూడు షిఫ్ట్లు పనిచేయగలం ఆ స్థాయికి మిషనరీ కెపాసిటీ ఉంది దీనివల్ల దాదాపు మూడు గ్రామ ప్రజలకు ఉద్యోగాలు దొరుకుతాయి అందులో పదిహేను మంది కాంట్రాక్ట్ లేబర్సే రెండు వేల యాభైలో పెట్రోలియం ప్రొడక్ట్స్ డబుల్ ది అమౌంట్ కావాల్సి వస్తాయని స్టాటిస్టిక్స్ చెప్తున్నాయి ఇంతవరకు ఇండియాలో అనిమల్ క్రూడ్ ఆయిల్ ని ఇంపోర్ట్ చేశాం ఇప్పుడు వినూత్నంగా ఆముదం నుంచి బయోడీజిల్ ని తయారు చేయబోతున్నాం ఇదంతా మన గ్రామ అభివృద్ధికే అని చెప్పే ప్రచారం చేస్తాం దీని బై ప్రొడక్ట్స్ ఆహార పదార్థాలుగాను ఉపయోగపడతాయి ఇప్పుడే వందేళ్లు కావాల్సిన ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ రెడీ యు ఆర్ సపోజ్ టు రిసీవ్ 50% ఓన్లీ అవర్ కంట్రీ ఇస్ ఆల్సో సపోజ్ టు రిసీవ్ 50% ఓన్లీ బట్ వి ఆర్ బిలీవింగ్ యు ఇన్ ది ఫ్యూచర్ విత్ అన్ షార్ట్ స్పాన్ ఆఫ్ 10 ఇయర్స్ you establish some type of more factories so that you can supply all the biodiesel needed for our country. వ్యవసాయానికి సంబంధించిన అన్ని సబ్సిడీలు గవర్నమెంట్ తరపున ఏమే ఉన్నాయో అన్నిటిని అడిగి తీసుకోవచ్చు. అది మాత్రమే కాదు ఈ ఇండస్ట్రీ, వెంచర్ క్యాపిటల్ ఇండస్ట్రీ గనుక ఆ సబ్సిడీని కూడా అడిగి తీసుకోవచ్చు. మినిస్ట్రీ కి చే ఇంక్లూడ్ అయిందా? లైఫ్ లాంగ్ ఎన్ని ప్రభుత్వాలు మారినా ఆ పర్సెంజ్ ని కేటాయించాం. గుడ్. బట్ వై యు ఛూజ్ పాండూరు? నీటిని ఆయిల్ గా మార్చడమే ఈ బదుకు. పక్కనే రైల్వే స్టేషన్ ఉంది. ట్రైన్ రూట్ లో వెళితే ఇంచుమించు ఆరు కిలోమీటర్ల దూరంలో హార్బర్ ఉంది ఆ హార్బర్ ఇంటర్నేషనల్ కనెక్టెడ్ ఇకపోతే బై రోడ్ గనక వెళితే నాలుగు కిలోమీటర్లలో ఎయిట్ వే హైవే ఉంది ఆ ఎయిట్ వే హైవే నుండి రెండు కిలోమీటర్లు వెళితే ఫోర్ వే హైవే వస్తుంది ఆ ఫోర్ వే హైవే ద్వారా ఇండియాలో ఉన్న చిన్న చిన్న గ్రామాలకు కూడా మన ప్రోడక్ట్ ని సప్లై చేయగలం ఈ రిజర్వ్ వాయిస్ లో ఒక సంవత్సరానికి కావాల్సిన ప్రొడక్ట్స్ ని ప్రిజర్వ్ చేయగలం అందువల్ల ధర పెరిగినప్పుడు మనం ఎక్కువ ధర కూడా అమ్ముకోవచ్చు గురువు గారిని అడిగాను పౌర్ణమి నాడు భూమి పూజ చేసి మొదలు పెడదా ఉన్నాను ఇక్కడ క్లిప్కార్ట్కి క్లారో పేరుతో రైతు సంఘం అడ్రస్ ఎవరిచ్చారో నేనే ఇచ్చాను ఒక విధంగా నేను బద్రీ ఇద్దరం ఒకటే కదా మూడూరు వెళ్లి పర్ఫార్మ్ చేస్తే ఆ అడ్రస్సే కదా ఇవ్వగలం ఇంకే అడ్రస్ ఇమ్మంటావు ఇవమ్మా ట్వెల్వ్ కదా క్యాష్ ఇవ్వండి ఇది సంఘం లెక్కలోకి రాదండి పేమెంట్ నా అడ్వాన్స్ నుంచి ఇవ్వండి సరిపోయింది ఇప్పుడు సంఘంలో క్యాష్ లేదు ప్రెసిడెంట్ గారు ఓకే అంటే సంఘం డెబిట్ తో సూపర్ స్వైప్ చేయమ్మా అరే ఏంటి బద్రి అంటే సంఘంలో వ్యవసాయం చేస్తాం డ్రాయర్లు బాడీలు కొనిస్తామా ఏ ఇందులో ఏముంది అయినా మీరు ఎవరు డ్రాయర్లు వేసుకోరా మన ఫ్యాక్టరీకి ఇప్పుడు ఆ బద్రియే పెద్ద అడ్డు కూడా ఇక మనకి వేరే దారి లేదు మీరు బద్రిని కలవాల్సిందే సంఘం ద్వారా ప్రాజెక్టు వ్యతిరేకంగా సుప్రీం కోర్టులో స్టే తీసుకుంటాడేమో మన ఫ్యాక్టరీకి స్టే ఆర్డర్ వచ్చినా రావచ్చు అందువల్ల ఆ బద్రిని డైరెక్ట్ గా కలిసి మాట్లాడి కాంప్రమైజ్ అవ్వండి తప్పకుండా వాడు దిగొస్తాడు ఎరా బద్రి అన్ని భూములు సేకరించినట్టున్నావు నేను చేయాల్సిన పని నువ్వు చేస్తున్నావు తీసుకో కోర్టు ఎవ్వరికి ఏ లాభం అలాగా ప్రజలందరూ ఏకమైతే ఆ ప్రజాశక్తి వల్ల ఎలాంటి విప్లవాలు జరుగుతాయో మిస్టర్ నాగభూషణం మీరు మాక్ సేంగిల్ స్టాలిన్ మాసేతుంగనే పేర్లు చదివి విప్లవం విప్లవాన్ని గింజుకుంటున్నారు ఇవన్నీ యాభై ఏళ్ల క్రితం నాటి పాతకత్తు తుప్పు పట్టిపోయే నువ్వు మార్క్స్ ని ట్రాన్స్లేట్ చేసే చదివింటావు నేను మూల భాష జర్మన్లోనే చదివాను భూషణం గారు వాళ్ళందరినీ అర్థం చేసుకోవడానికి భాష తెలిస్తే మాత్రం సరిపోదు అది మాత్రమే కాదు మీకు వివరంగా చెప్పిన అర్థం కాదు పండూరు గ్రామ ప్రజలందరికీ అన్ని దొరకాలి అదే గానీ కోరిక వందేళ్ళకి ఎంత ఖర్చు అవుతుందో వాళ్ళెక్కేసి చెప్పు సింగిల్ పేమెంట్ ఇచ్చేస్తాను నువ్వు బతికినంత కాలం నాయకుడుగానే బతకచ్చు సంఘంలో నీ ఫోటో కూడా పెడతా నా ఊళ్ళో నేను బతకడానికి నాకు నీదే కావాలా ఈ డీజల్ ఫ్యాక్టరీ పేరుతో మన రాష్ట్రాన్ని ఎడారిగా మార్చే ఆలోచన వదులుకో ప్రాణాలతో వదిలేస్తాను బదిరి మొహమాట పడకో డీలు కొప్పుకో మన చుట్టూ ఎవ్వరూ లేరు అలాగా మాజీ ప్రెసిడెంట్ నువ్వు నన్ను చూసి భయపడి నీ చుట్టూ నీ వాళ్ళని సెట్ చేసుకుని నన్ను వేసేసే ప్లాన్తో ఇక్కడికి ఉంటావని నాకు బాగా తెలుసు చూసావా ఏంటి నువ్వు మాత్రమే స్కెచ్ చేస్తావా మాకు స్కెచ్ చేయడం రాదా మా దగ్గర తుపాకులు ఉండవా నన్ను చంపాలనుకున్న మరుక్షణం నువ్వు చేస్తావు నువ్వు పండుని మాత్రమే చూస్తున్నావు నేను చూస్తున్నాను ఈ లోకానే పండుగా చూస్తున్నాను నువ్వు ఎలాగైతే లోకంలో ఉన్న యజమానులతో ఓ కూటమిగా ఉన్నావో అదే విధంగా నేను కార్మికులతో ఐకమత్యంగా ఉన్నాను ఓ వ్యాపారంలో మంచి లాభాలు వస్తాయంటే మీ కన్న వాళ్ళని తోడబుట్టిన వాళ్ళని కట్టుకున్న పెళ్ళాన్ని కన్న బిడ్డల్ని కూడా అమ్మేయడానికి మీరు వెనకాటరు అదే మా కార్మికులైతే తోటి మిత్రుడికి ఓ సమస్య అంటే ప్రాణాలకి తెగించి నిలబడతారు నీకు నేను రెండు చాయిస్లు ఇస్తాను ఒకటి ఈ దేశం వదిలి పారిపో లేదా ఈ పండూరు మట్టిలో నేను ముక్కలు ముక్కలుగా నరికి పంటకి ఎరువుగా వేసేస్తాను త్వరగా నిర్ణయించుకో

నాగల్ని పక్కకు రెడీ చేయాలి నాగలి ట్రాక్టర్ ఎడ్ల బండి వీటిని మరమ్మతులు చేసే సెక్షన్ విడిగా ఏర్పాటు చేశాం దయచేసి మీ వాహనాల్ని అక్కడికి తీసుకువెళ్ళండి బాబో ట్రాక్టర్ చెత్తున లోపలికి వచ్చేస్తున్నావండి పశువులు అటువైపు తీసుకెళ్ళాం మధ్యకి వచ్చేస్తే అలా కొంచెం పక్క కాపనా కొంచెం పక్కకి రామ్ ఆడి సంపదల కోసం మనం ఏర్పాటు చేసిన శిబిరాన్ని మెచ్చుకుంటూ ఇప్పుడు మీతో మీ అందరికి తెలియని ఒక చెప్పబోతున్నా ఈ మధ్య ఉమ్మడి వ్యవసాయంతో ఉత్పత్తి చేసి మనం పండించిన పంటలని ఆన్లైన్ లో అమ్మడం ద్వారా మనకు వచ్చిన డెబ్బై కోట్ల నగదు నగలని రాత్రికి రాత్రి మన సంఘంలోని లాకర్తో పాటు దోచుకు సంఘం తాళని కానీ లాకర్ కాళ్ళని పద్దలు కొట్టి డోజ్కే లాకర్ పాస్వర్డ్ సంఘం ప్రెసిడెంట్ బద్రికి మాత్రమే తెలుసు అయ్యయ్యో లాకర్ తో పాటు డబ్బుని తీసుకెళ్లి పోయారయ్యా లాకర్ ని బద్రి ఆత్మనేతి గారిని వీడియోని మన ఇన్స్పెక్టర్ చూపించిన తర్వాతే నాకు తెలిసింది ఆ వీడియో ప్లే చేయండి అక్కడ ఇంకా అతని సంఘ విభాఖలు రాజ్యురాల సంఘ సిసి ఫుటేజ్ పనికి దొరికింది దొంగిలించబడిన లాకర్లో ఉమ్మడి వ్యవసాయంలో చేరిన ప్రజల దస్తావేజులు డబ్బు నగలు తాకట్టు పెట్టిన రసీదలో తెలుస్తోంది అయితే మన డబ్బు నగలన్నీ ఈ స్వయంగా ప్రత్యక్ష ఉన్నారు ఊరి సొమ్మును సెక్షన్ మోసం చేసిన నేరం కింద సెక్షన్ ఫోర్ ట్టి ఐపీసీ అని మంత్రి మీద బోర్డు కేసులు నమోదు చేయొచ్చు ఇలా చూడండి ఎంతో కష్టపడి మీరు సంపాదించిన డబ్బుతో ఆ డాన్సర్ క్లారాకి కొనిచ్చాడు వీడియోలో కనిపిస్తుంది చూడండి

ఇది అంబులెన్స్ లాంటిదే ఇందులో అన్ని వసతులు ఉన్నాయి త్వరగా ఎక్కండి నీకు లేకుండా పొగరాదు ఈ కాలంలో కళ్ళతో చూసేది అబద్ధమే చెవులతో విన్నేది అబద్ధమే దీనివాసరావు సంఘం మూతపడింది. దన డ్రైవ్ చేయండి. ని లోకల్ పోలీస్ ట్రీట్మెంట్ ఇస్తారు. జీపీఎస్ ఆఫ్చే సరే కదా. మరి ఇన్ఫర్మేషన్ వచ్చింది.ౌడీలో పోలీసులు మనకోసం వెతుకుနေారట. కబట్టి జాగ్రత్తగా ఉండండి. నేను మళ్ళీ చెప్తున్నాను. ౌడీలో పోలీసులు మనకోసం వెతుకుతున్నారని ఇన్ఫర్మేషన్ వచ్చింది. అర్థమైందా? క్లారాని పంపించేయండి ఓకే నేను జాగ్రత్తగా వెళ్తాను మీరు సేఫ్ గా మంచిది వినిపిస్తోందా వినిపిస్తోందా బద్రి బద్రి కంగారు పడకండి కాసేపట్లో స్పృహ వస్తుంది అందరూ జాగ్రత్తగా రండి రండి అందరూ కలిసే ఉండండి గాయాలని మనిషితో ఇలా వెళ్తున్నామే ఇది సేఫేనా దిగాక ఇప్పటికీ అడవిలోకి మూడు కిలోమీటర్లు నడిచొచ్చాం ఇక్కడికి ఎవ్వరూ రాలేరు పెట్రా ఓపెన్ చెయ్యి మన సేఫ్టీ కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేస్తాం డిజిటల్ కమ్యూనికేషన్ కూడా కట్ చేస్తా ఇక మీద మనల్ని ఎవరు ఫాలో చేయలేరు కమ్యూనికేట్ చేయలేరు అదే సరే మనం కమ్యూనికేట్ చేయడానికి దారుందేమో చూడండి నేను ఆలోచిస్తున్నాను కొన్ని ఐడియాస్ ఉన్నాయి అదేంటో తెలుసా టెలిగ్రామ్ స్తంభం ఏ మా ఇంట్లోనే పోస్ట్ ఆఫీస్ టెలిగ్రామ్ ఆఫీస్ ఉండేది అక్కడ టెలిగ్రామ్ పంపడం నేర్చుకున్నా కానీ ఇప్పుడు ఏది ఉపయోగం లేదు వాటిని మనం ఉపయోగించుకోబోతున్నాం రే సూపర్ రా అందుకే నేను టెస్ట్లా అన్నా మనకు కావాల్సిన అన్ని వస్తువులు ఉన్నాయి మామా